కాకినాడ మూడవ ఏపీఎస్పీలో 3 రోజుల క్రీడా సంబరాలు ఏపీఎస్పీ మూడో బెటాలియన్ కమాండెంట్ ఎం నాగేంద్రరావు మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ క్రీడలకు మూడో బెటాలియన్ విజయనగరం నుండి, 5వ బెటాలియన్ మంగళగిరి నుంచి, 6వ బెటాలియన్ విశాఖపట్నం నుంచి, 16వ బెటాలియన్ క్రీడాకారులు పాల్గొన్నారు. ముందుగా క్రీడాకారులు చేసిన కవాతును మూడో పటాలు అధినేత నాగేంద్రరావు గౌరవ వందనాలు స్వీకరించారు. అనంతరం అడిషనల్ కమాండెంట్ దేవానందరావు ప్రారంభ ఉపన్యాసం అందించారు. ఈ సందర్భంగా కమాండెంట్ మాట్లాడుతూ క్రీడాకారుల మధ్య స్ఫూర్తి, మంచి వాతావరణం కలిగి ఉండాలన్నారు. క్రీడలతో శారీరక, మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుందని, ప్రతి ఒక్కరూ శ్రద్ధ చూపి క్రీడల్లో పాల్గొనాలని కోరారు. క్రీడల్లో విశేష ప్రతిభ కనపరిచిన అనేక మంది ఈ బెటాలియన్ నుంచి క్రీడాకారులుగా ఉన్నత శిఖరాలకు ఎదిగారని గుర్తు చేశారు. ముందుగా శాంతి కపోతాలను రంగురంగుల బెలూన్లు ఎగురవేసి క్రీడా పోటీలను ప్రారంభించారు. వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేసి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో assistant commandant B Chandrasekhar, S Manmadharao, ఆర్ఐలు K Ajay Kumar, K Ravishankarrao, B Vetaleswararao, DGI SSV Prasad మరియు మూడవ battalion English medium school principal, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
800 మీటర్స్ పాల్గొనేటువంటి ఆ క్రీడాకారులు పరిచయం చేసుకుంటున్నారు. దానికి ముందుగా జడ్జెస్ అయినటువంటి physical directors of the district.
సారీ.
Second place B Chakradharrao, PC 385, 16th Battalion, 2 hours 26 minutes and 51 seconds. First place M Lakshman, PC 1806 of 5th Battalion, 2 hours 23 minutes 56 seconds. 800 meters, final call.
క్రీడలకి, క్రీడా స్ఫూర్తికి ఎప్పుడూ కూడా ముందు ఉండి చాలామందికి జీవితాలను ఇచ్చినటువంటి ఈ బెటాలియను, అంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పి. ఇక మన బెటాలియన్ దగ్గరకు వచ్చేటప్పటికి వెల్ఫేర్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి.
మనం కూడా అదర్ బెటాలియన్స్ నుంచి వచ్చిన వారికి మేము కూడా చాలా వరకు సౌకర్యాలు కలిగించగలిగాము. మీకు ఏ అవసరం వచ్చినా మా బెటాలియన్ ఆఫీసర్స్ కానీ, మేము కానీ, మా మెన్న కానీ మీకు ఇక్కడ సదుపాయాలు అందజేయడంలో ఎల్లప్పుడూ కూడా మేము మీకోసం మేము ఉంటాము. ఈ 3 రోజులు మీరు మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ క్రీడా స్ఫూర్తిలో మీ యొక్క ప్రతిభను ప్రదర్శించి మీరు విజేతలుగా ఉండాలనే అనేసుకుని ఈ విధంగా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ ఘాటీ సెంటర్లో ఘనంగా బహుజన మహనీయులు జ్యోతిరావు ఫులే, అంబేద్కర్, జగ్జీవన్ రామ్, కాన్సీరాముల జయంతోత్సవాలు. దళిత, గిరిజన, బీసీ, ముస్లిం, క్రైస్తవులు ఐక్యంగా ముందుకు సాగడమే వారికి మనమిచ్చే ఘన నివాళి అన్న పలువురు ప్రముఖులు. కాకినాడ 3వ ఏపీఎస్పీ బెటాలియన్ ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైన క్రీడా సంబరాలు 3 రోజుల పాటు నిర్వహించనున్నట్లు వెల్లడించిన 3వ బెటాలియన్ కమాండెంట్ ఎం నాగేంద్రరావు. కాకినాడలో ఘనంగా లారీ యూనియన్ నాయకుడు దుగ్గన బాబ్జీ జన్మదినోత్సవం. భారీ ఎత్తున రక్తదానం, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించిన అభిమానులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.